జై జవాన్, జై జవాన్. జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
నిన్న ఏదైతే జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం గ్రామంలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. దాదాపుగా 26 మందిని తీవ్రవాదులు మన పొట్టన పెట్టుకున్నారు కాబట్టి వారికి సంతాపంగా ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని బోథ్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కలిసి ప్రజలతో కలిసి మమేకంగా ఈ యొక్క సంతాప దినాన్ని ప్రకటిస్తూ, ఏదైతే ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం, ఏదేమైనటువంటి తీవ్రవాదులు అది మంచి పద్ధతి కాదు. ఎదురుగా ఎదుర్కోలేక ఇక్కడ దొంగచాటుగా దొంగ మాటున వచ్చి ఏదైతే కాల్చి చంపినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. కాబట్టి దీన్ని మేము టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తీవ్ర పరిణామం తప్పకుండా మీకు తీవ్రవాదులకు తగులుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.